హాయ్ అండి, ఈ శంకు పుష్పాలు మీకు తెలిసే ఉంటాయి. ఈ పుష్పాలను పూజకు మాత్రమే ఉపయోగించడం తెలుసు మనందరికీ. కానీ ఈ పుష్పాన్ని పూజలో ఎంత పవిత్రంగా భావిస్తారో ఆయుర్వేదంలోనూ అంతే ప్రత్యేకంగానూ భావిస్తుంటారు. ఎన్నో అనారోగ్యాల చికిత్సకు శంకుపుష్పాన్ని వాడుతుంటారు. శంకుపుష్పంతో ఇలా టీ చేసుకొని తరచుగా తీసుకోవడం మంచిది. ఈ టీ శక్తివంతమైన ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తుంది. ఈ టీలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్లు శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షిస్తాయి. ఫ్రీ రాడికల్స్ శరీరంలోని ఆరోగ్యకరమైన కణాలను దెబ్బతీసే హానికరమైన పదార్థాలు. ఖాళీ కడుపుతో వారానికి ఒకటి లేదా రెండు సార్లు ఒక కప్పు టీ తాగితే జీర్ణక్రియలో పేరుకున్న టాక్సిన్ తొలగిపోతాయి. ఇది జీర్ణక్రియ ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఎసిడిటీ, మలబద్ధకం, గ్యాస్, కడుపు ఉబ్బరం వంటి సమస్యలు నయమవుతాయి. బరువు తగ్గడానికి ఈ టీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ టీలో కెఫిన్ ఉండదు. అలాగే కార్బోహైడ్రేట్లు, కొవ్వులు, కొలెస్ట్రాల్ ఉండవు. ఇది బరువును కంట్రోల్లో ఉంచే ఒక అద్భుతమైన హెర్బల్ డ్రింక్. షుగర్ పేషెంట్స్ ఈ టీ తాగితే మేలు చేస్తుంది. ఈ టీతో మెదడు రిఫ్రెష్ అవుతుంది.